స్వచ్ఛమైన పాలు కావాలనుకుంటే ఇలాంటివన్నీ తప్పవు. విలేజ్లో ఉండాక ఇలాగే ఉంటుంది. ఇలా ఈ పద్ధతి అనేది ఇప్పటికీ మీకు ఉందా లేదా అనేది చెప్పండి. ఇదంతా మా కోసమేని మరి తప్పదు కదా. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా పిల్లలతో అయితే డైలీ vlog షేర్ చేసుకుంటున్నాను. మా ఇద్దరు పిల్లలతోని నేను వీడియోస్ అనేది ఎలా చేస్తానో ఏంటి అనేది మీరు ఈరోజు వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పడుకొని లేవగానే వెంటనే నేను ఆ పిల్లలకి వేసిన డైపర్స్ మొత్తం క్లీన్ చేసేస్తాను. మళ్ళీ స్నానం చేపించే వరకు అయితే నేను నార్మల్గా ఫ్రీగా విడిచిపెట్టేస్తాను. బయటికి వెళ్ళామనుకోండి మళ్ళీ ప్యాంట్ కానీ ఏం కానీ వేస్తా, కానీ ఇంట్లో ఉండేటప్పుడు కొంచెం ఫ్రీగా, అంటే నైట్ మొత్తం డైపర్స్ ఉంటాయి కదా, మళ్ళీ ఇబ్బంది పడతారని. మళ్ళీ ఒకరోజు టిఫిన్ అనేది ఒకరోజు ఇడ్లీ, ఇంకో రోజు దుంపల ఇలా కిచిడి లాంటివి పెడుతుంటాను. ఇంకా నన్ను అస్సలు తినరండి. కొత్తలో తినేవాళ్ళు, ఇప్పుడైతే పూర్తిగా అస్సలు తినడం లేదు. ఇంకా వింటర్ సీజన్ వచ్చింది కదా, జలుబులు ఫుల్గా అయిపోయావి. దానివల్ల అయితే పూర్తిగా ఇంకా అస్సలు ఏం తినడం లేదు. అక్కడ ఉన్నాయి చూసారా నేను బట్టలు అనేవి, అవనేవి తీసేయమని అంటున్నారు. అది మొత్తం అవి వేసుకుంటాం, ఆ ప్యాంట్ వేసుకుంటామని అయితే ఎలాగోలాగా ఇద్దరు కలిపి అయితే రెండు ఇడ్లీలు కనీసం తినరండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇడ్లీ అయినా పోనీ తిన్నా బాగుండు. దాంట్లో కూడా ఇంకా జల్లుకొని జల్లుకొని అయితే తింటూ ఉంటారు. ఇక్కడ మా తమ్ముడికైతే వీడియో అనేది కొంచెం క్లిప్ అనేది షూట్ చేయి అంటుంటే అస్సలు మా చిన్న పాప ఉండడం లేదండి. నేను నార్మల్గా వీడియో డైరెక్ట్గా వాయిస్ ఓవర్ మొబైల్ పట్టుకొని ఇచ్చినా సరే మౌత్ అనేది ఉంటుందని అయితే మొత్తం లాగేస్తుంది. ఇక్కడికి వచ్చేసరికి కొంచెం రాగి జావ అంటే అంబలు ఉంటుంది కదా, దాంట్లో ఇంకా ఒక సోలే కాకుండా కొంచెం ఐటమ్స్ అనేవి కలుపుతాము. ఇక్కడికంటే ఇంక ఇదే బలము. దాన్ని అయితే చిన్న గ్లాస్ అనేది ఇద్దరికి తాగిపిస్తాను. ఇక్కడ చూడండి, నేను స్టిక్ వీళ్ళకి భయపడి నేను స్టిక్కర్స్ పెట్టడం మానేశాను. అలానే స్టిక్కర్ గడికి తీసేసి వాళ్ళు అడుగుతుంటే కుంకుమ అనేది పెట్టుకోన్నాను. అయినా ఆ బొట్టు అనేది తీసి ఇదొకటి నాకు పెట్టు అంటున్నారు. అలా అయితే నేను తీసేసాను. కొంచెం రెడ్ కలర్ది ఉంటుంది కదా కుంకుమ అనేది రాసి దాని చేయికి కాలుకి రాసాను. అది అయినా రావడం లేదని అయితే ఇంకా ఇవ్వు ఇవ్వు అని అంటుంది. ఆ స్టిక్కర్స్ అనేవి ఇస్తే వాళ్ళు తీసుకుని అయితే చేయికి అనేది పెట్టుకుంటారండి. చేయికి పెట్టుకుని అదొక ఆనందంగా ఫీల్ అవుతారు. అవి ఎంత ఫైనల్గా అయిన తర్వాత ఇల్లు చూడండి ఎంత చిందరబందంగా ఉందో. ఇక్కడ వైట్ కలర్ ఉన్నాయి కదా, అక్కడ వేస్తే మొత్తం మరకల్లో అయిపోతుందని థ్రెడ్ పైన వేసాము. ఈ థ్రెడ్ అనేది మీకు ఒక వీడియోలో చెప్పాను, తాడు ఇంట్లో ఎందుకు కట్టామనేది. ఫుల్గా మధ్యన తుఫాను వస్తుంది కదా, పిల్లలవి అంటే పడుకునేదాని బెడ్ ఇవన్నీ ఉంటాయి కదండి, అవి అస్సలు వాష్ చేసిన అసలు ఆరలేదు దుప్పట్ల రగ్గులన్నీ. అవన్నీ కూడా మళ్ళీ ముక్కు వాసన వచ్చేస్తాయి అని అయితే ఆ లోపల థ్రెడ్ అనేది కట్టాము. ఇక్కడికి ఫైనల్గా ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ చిన్నప్పుడు కూడా మేము కుంకుడుకాయ పుల్లతో అయితే మేము స్నానం చేయలేదు. కుంకుడుకాయలు ఉంటాయి కదా, దాన్ని అయితే చెదగొట్టేసి ఇలా తలకనేది రాస్తున్నాము. షాంపూస్ అవన్నీ రాయడం వల్ల దీనికి కొంచెం ఎఫెక్ట్ అయ్యింది. అంటే ఈ హెయిర్కి కొంచెం చుండ్రులా డాండ్రఫ్లా అయిపోయి అంటు అంటారు, అలా తయారైంది. ఇది ఎలా రాయాలి ఏంటి అనేది నేను ఒక లాంగ్ వీడియో ఇంకా షార్ట్ వీడియో కూడా మీకు చేస్తాను. నెక్స్ట్ మీ వీడియో అనేది వస్తుంది చూడండి. ఇక్కడైతే మా పిల్లలకి స్నానం అనేది అయిన తర్వాత ముందు అనేది టిఫిన్ చేశారు కదా, అయినా వాళ్ళకి ఎంత టిఫిన్ చేసినా వాళ్ళకి పాలు అనేది కొంచెం పెట్టాలి. ఆ పాలు ఆ పాలు అనేది కొంచెం అంటే డబ్బా పాలు అనేది మధ్యన పెట్టేవాళ్ళం. ఇప్పుడు వన్ ఇయర్ అయ్యి త్రీ ఇయర్స్ కంప్లీట్ అయింది. One year and three years complete అయిన తర్వాత మేము ఆవు పాలే పెడుతున్నాము. అది చూడండి, అస్సలు బ్రౌన్ కలర్లో ఉంటుంది మా పెద్ద పాప హెయిర్ అయితే. అస్సలు అంటే వైట్గా ఉంటే అలా బ్రౌన్ కలర్లో ఉంటుంది అనుకుని అంటారు. ఇంకా మా చిన్న పాప ఇంకా దాని నార్మల్గానే ఉంటుంది, కానీ నా హెయిర్ కలరేనండి మా పెద్ద పాపదైతే బ్రౌన్ కలర్లోనే ఉంటుంది. ఇక్కడికి వచ్చి స్నానం చేయించేసిన తర్వాత మళ్ళీ వేరువేరుగా వీళ్ళకి కొంచెం పాలనే పెట్టేసి ఇలా పడుకోబెట్టేసాము. పడుకోబెట్టేసిన తర్వాత వాళ్ళకి మొబైల్ అనేది ఇచ్చేసి ఇక్కడ అయితే మా అమ్మ ఏమో వాళ్ళకి పడుకోబెట్టింది. ఇక్కడ అంటే నా నాకు వేరే మొబైల్ ఉంది, ఆ చిన్న మొబైల్ అనేది ఇచ్చేసరికి అందులో మా పాప వీడియోస్ అనేది చూస్తూ మా అమ్మ కూడా అలా పడుకోబడిపోయింది. అస్సలు మా చిన్న పాపకి అనేది జలుబు అనేది కొంచెం తగ్గడం లేదండి. అంటే ఫస్ట్ కంటే కొంచెం బెటర్గా ఉంది. ఇంకా త్రీ డేస్ అనేది ఇంకా సిరప్స్ పెట్టి తగ్గకపోతే మరి హాస్పిటల్కి అనేది తీసుకొని వెళ్ళాలి. ఇంకా మరి దానికంటే మరి ఇంకేం చేయలేం కదా. ఇది వీళ్ళకి పడుకోబెట్టిన తర్వాతనే ఇంట్లో వర్క్ మొత్తం కూడా నీట్గా అవుద్ది. నేనైతే మాత్రం ఏం చేయనండి ఇంట్లో ఇక్కడ, అంటే కుకింగ్ పరంగా ఓన్లీ నేను చేసేది ఏంటంటే ఇక్కడ డ్రెస్సెస్ బట్టలు ఉంటాయి కదా, అవి ఫోల్డ్ చేయాలి. ఆ ఫోల్డ్ చేసి మా పిల్లల బెడ్ మొత్తం మొత్తం క్లీన్ చేసుకోవడం అంటే చాలు. అదే చేసుకుంటే ఇంకా ఎక్కువగా ఫీల్ అవుతుంది మా అమ్మ. ఎందుకంటే ఇద్దరు పిల్లలకి వీళ్ళకి పట్టుకుంటాడుగా నా పని అయిపోతుంది. ఒక్కోసారి అయితే అనిపిస్తుంది వీళ్ళిద్దరితో ఎలా ఏంటి అని, నేను ఒక్కదాన్ని ఉంటే ఎలా చేయగలను అని. ఇంకొకటి అంటే ఇంట్లోన అమ్మ నాన్న సపోర్ట్ ఉంటేనే Twin's ఉండాలి. నాకైతే ఈ విషయంలో నేను చాలా అదృష్టవంతురాలనే చెప్పాలి. అస్సలు మా పిల్లలకండి మా అమ్మ కుకింగ్ చేసే వరకు అయితే పట్టుకుంటాను. తర్వాత వాళ్ళు మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోతారు, అటు ఇటు తిరుక్కుంటారు అనుకోండి. ఇప్పుడు కొంచెం పట్టుకునేక అస్సలు ఏడ్చారనుకోండి, ఇద్దరు ఒకేసారి ఏడుస్తారు, అస్సలు ఊరుకోరు. ఈవినింగ్ టైం అయ్యేసరికి ఎంత మంచు పడినా సరే ఇలా బయటకు తెచ్చి అయితే ఆడిపించాలి. ఇక్కడ బయట ఆడుకుంటున్నారు కదా, ఇలా ఆడుకుంటున్నారు అని అయితే విడిచిపెట్టను, అలా ఉంటాను. వీళ్ళు పడుకునే టైంలోనే నా వర్క్ మొత్తంతో నా స్నానం ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మిగులుతది. అప్పటికి లెగిసిపోతారు. నా వీడియోస్ ఏమైనా ఉంటే నేను కొంచెం ఎడిటింగ్ చేస్తాను. లేదు నాకు హెడేక్‌లా ఇలా ఉంటే నేను కూడా పడుకోబడిపోతాను. అసలు చేయలేను కూడా. మరి ఎక్కువగా వీడియోస్ ఇవన్నీ అనుకుంటే మన హెల్త్ కూడా పోతుంది కదా! మనీ అంతే ఎంత ఇంపార్టెంటో అలానే మన హెల్త్ కూడా అలానే చూసుకోవాలి. ఇలా ఇక్కడ డబ్బులు సంపాదించి హాస్పిటల్‌లో పోయడం అనేది కరెక్ట్ కాదు కదా! అందుకని కొంచెం మన హెల్త్ కూడా కొంచెం చూసుకోవాలి. ఇక్కడ ఈవినింగ్ అయితే ఇక్కడ మార్నింగ్ కోసం ఫ్లవర్స్ అనేవి వచ్చాయి దేవుడి కోసం అనేది అక్కడ తీసుకుంటున్నారు. ఇక్కడ స్కూల్ విడిచిపెట్టే టైం అప్పుడండి అస్సలు మా పిల్లలు చూడండి అసలు ఉండరు. వాళ్ళు వస్తే చాలు వాళ్ళ వెనక మొత్తం వెళ్ళిపోతామనే చూస్తూ ఉంటారు. వాళ్ళు ఎత్తుకుని మళ్ళీ ఇచ్చాక కూడా మళ్ళీ అస్సలు ఉండరు. తల అనేది బాదుకుని ఉంటారు. అంటే వాళ్ళకి అదొక హ్యాపీనెస్ అనేది చుట్టూ అందరూ ఉంటేనే వాళ్ళు భోజనం కూడా చేస్తారు, లేకుంటే చేయరు. ఇక్కడికి వచ్చేసరికి ఇది మార్నింగ్ క్లీన్ చేసినా మళ్ళీ ఈవినింగ్ కూడా నైట్ కూడా క్లీన్ చేయాలండి. ఇది విలేజ్లో ఎక్కువ ఆవులనే ఉంటుంది. మా పిల్లల కోసం అయితే బయట అనేది ఆవులు తీసుకున్నాం అనుకోండి, పాలు తీసుకుంటే అసలు వాళ్ళకి మంచిగా ఇస్తారో లేదో, ఈ మధ్యన పౌడర్స్ కూడా ఏవో కలిపేస్తున్నారని భయంకైతే వీళ్ళ కోసమే స్వయంగా ఒక ఆవును అనేది కొనేసి మా ఇంట్లో నేను పాలు. ఇక్కడ ఆవు తాకుంటుంది కదా, దాంతో అయితే పిల్లలకి దిష్టి తీస్తారు. ఇద్దరు పిల్లలకు కూడా ఇలాంటి సాంప్రదాయం అనేది ఏ అంటే ఇలాంటి పద్ధతి సారీ ఇలాంటి పద్ధతి మీకు తెలుసా లేదా అనేది మాకు చెప్పండి. ఇలా ఆవు తాకుతో తీస్తే అన్ని దిష్టిలు పోతాయి అని అంటారు. ఇంకొకటి ఇంకా ఆవులు వచ్చే టైంకి బియ్యం తీసి కూడా ఆవు కాలు కింద అయితే పడేస్తారు. ఇక్కడ ఒక ఆవు ఒక పెయ్యనండి. ఆ ఆవు కూడా మా బేబీసీకి పాలు కోసమేని. నిజంగా ఇంకా వీళ్ళ కింద ఎంత మెయింటెనెన్స్ అవుద్దో ఇంకా ఆవుకు కూడా సేమ్ అంతేనండి. రోజుకి దానికి బయటకంటే విడిచిపెట్టడం లేదు. అప్పుడు ఆవులు అనేది విలేజ్లో ఒకళ్ళందరూ కాసేవారు. ఇప్పుడైతే బయటికి వెళ్ళడం లేదు కాబట్టి బయటికి వెళ్ళకుంటే ఆవు అనేది మిల్క్ ఎక్కువగా ఇవ్వదు. అందుకనే దానికి వేరే తవుడు ఇంకా వేరే ఐటమ్స్ ఉంటాయి, దాంట్లో కలిపేసి ఏదో వేస్తారు సంథింగ్. మీకు ఒక వీడియో కూడా మేము చేసి చేసి మీకు చూపిస్తాను. ఆ దాన్నని రోజుకి దానికి తవుడు టూ హండ్రెడ్ రూపీస్ అవుతుందంటే ఒకేసారి మేము థౌజండ్ తెచ్చేస్తాము. అది ఒక ఫైవ్ డేస్ కల్లా అయిపోతుంది మొత్తం. దానికి మళ్ళీ గడ్డి ఇవన్నీ కూడా మేము కొనుక్కోవాలి. మనకు ఉంటుంది కదా పంట, పంట వచ్చిన తర్వాత అది ఇంకా వేరే దగ్గర కూడా గడ్డి కొనుక్కొని దానికి సపరేట్గా వెయ్యాలి. ఇది మనకు ఆవు పాలు తాగేటప్పుడు ఎంత హెల్తీగా ఉంటుందో దీని కింద కష్టం కూడా అలానే ఉంటుంది.
ఇక్కడైతే చూడండి, ఇక్కడ Twin's అయితే బాగున్ను అందరూ అనుకుంటారు. Twin's అయితే బాగున్ను అంత హ్యాపీనెస్ అని. వాళ్ళు న- నవ్వేటప్పుడు వెళ్ళేటప్పుడు అంత బాగానే ఉంటుంది. కానీ ఇలాంటి టైంలో మాత్రం అనేది టార్చర్ అనేది చూపిస్తారు. ఇక్కడైతే ఒకరికి ఎత్తుకుంటే ఒకరికి కోపము, ఇంకా ఏడుస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇద్దరికీ ఎత్తుకోవాలి. ఇక్కడ ఇదే చూపించాను చూడండి, ఒక మూటలాగా, అదే ఆవు తవుడు అనేది అయిపోతే కొంచెం తెచ్చాము. అది వేస్తేనే కొంచెం మంచిగా పాలు అనేది ఇస్తుంది. ఈ ఆవు పాలు అనేది కొందరు చిన్నపిల్లలకి అయితే పడవు, పడితే మాత్రం చాలా మంచిదండి. అంటే ఇలా డబ్బా పాలు, ప్యాకెట్ పాలు పెట్టే బదులు కంటే ఇంకా ఆవు పాలే బాగుంటాయి. మళ్ళీ నైట్ టైం వచ్చేసరికి ఈ రోజుకి నేను ఎన్నిసార్లు ఈ బో టాయ్స్ అనేవి ఎత్తేసి పక్కన వేస్తానో నాకే తెలియదు. మళ్ళీ నైట్కి ఎప్పటిలాగా ఇల్లు అనేది ఇలా గందరగోళంగా అయిపోతుంది. నాకున్న ప్రాబ్లంకి వీళ్ళు ఇలా చేసేదానికి సరిపోతుంది. నాకు నీట్నెస్ లేకపోతే, అలా నీట్నెస్ నీట్నెస్గా ఉండకపోతే మాత్రం నాకు చెడ్డ చిరాకు, అసలు ఉండాలనిపించదు. అలాంటిది వీళ్ళతో అయితే నాకు అలవాటు అయిపోయింది. మరి అది అసలు ఏం అనిపించడం లేదు కూడా ఇప్పుడు. వీళ్ళు అలా పోయడము, వీళ్ళు పడుకున్న తర్వాత మళ్ళీ కొంచెం క్లీన్ చేసుకోవడం అంతేని. ఇవి ఏవి ఎక్కడ పడేసారో కూడా కరెక్ట్గా ఈ టాయ్స్ అన్నీ ఎటు వెళ్ళిపోయావో కూడా కరెక్ట్గా కనిపించడం లేదు. అవి ఉన్నవే దాంట్లో వేస్తారు, దాంతో ఆడతారు. ఇక్కడ మా పెద్ద పాప అయితే ఆ బొమ్మకి చూడండి స్నానం చేపిస్తారు కదా, అలా అయితే చేపిస్తుంది. ఈ టాయ్స్వి డ్రెస్సెస్ అన్నీ కూడా తీసి పక్కన పడేశారు. ఇక్కడైతే మీకు వీడియోలో కరెక్ట్గా కనిపించడం లేదు కానండి, ఇక్కడ మొత్తం ఫ్లవర్స్ అనేవి అంటే దేవుడికి పెడతాం కదా బంతి పువ్వులు, ఆ ఫ్లవర్స్ మొత్తం కూడా అంటే తీసి గందరగోళం అనేది చేస్తుంది మా చిన్న పాప. మొత్తం ఇక్కడ పడేసే ఉంది. అవన్నీ తీస్తాడికి క్లీన్ చేస్తాడు కదా ఒక రోజు అవుతుంది. అవి ఎక్కడున్నా సరే కొంచెం ఉన్నా సరే అది తీసుకొని అయితే నోట్లో పెట్టేస్తూ ఉంటారు. ఎంత మళ్ళీ అవి దేవుడు కాబట్టి కాళ్ళు కింద అయితే పడకూడదు. అవి ఇవ్వకుంటే తల అనేది నేలకు కొట్టేసుకుంటుంది. చూడండి ఇక్కడ మీకు కొంచెం బ్రౌ బ్రైట్నెస్ అనేది తగ్గించి చూపిస్తున్నాను.
ఫైనల్గా ఇల్లు అయితే ఇలా ఉంది. సౌండ్ చూడండి, నేను అందుకే డైరెక్ట్గా అనేది వాయిస్ ఓవర్ అనేది ఇవ్వలేను. ఆ పక్కన చూస్తే మా పాప, చిన్న పాప అస్సలు ఏం కూడా ఉంచదు. ఈ ఇల్లు చూస్తే నాకు ఇంకా మళ్ళీ క్లీన్ చేస్తాడికి అనేది నాకు ఫుల్గా ఫీవర్ లాగానే వచ్చేస్తుంది, ఇవన్నీ ఎలా చేసడం ఏంటని. కానీ స్టార్ట్ చేస్తే మాత్రము సరిపోతుంది, అంటే మంచిగా అయిపోతుంది అనుకోండి. నాకు ఐదు నాకు కొంచెం హెల్త్ మంచిగా ఉంటే నేను ఐదు నిమిషాల్లో మొత్తం క్లీన్ చేసేయగలను. అయినా వీళ్ళది ఈ మరీ ఫ్లవర్స్ అనేది మొత్తం చీర్చేసి మరి కూడా చండాలమని చేస్తారు. చూడండి ఒకసారి ఇక్కడ మా పాప చూడండి, నేను డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇస్తుంది కానీ వచ్చేసింది. తనకి మొబైల్ ఇవ్వాలని నేను ఏదో మౌత్ పెట్టుకొని మాట్లాడుతున్నాను అనుకుని అయితే అనుకుంటుంది. అందుకే నేను వీడియోస్ చేసేటప్పటికి నాకు ఈరోజు వీడియో అనేది నెక్స్ట్ టూ డేస్ తర్వాత అయితే వస్తుంటుంది. అస్సలు చూడండి ఆగడం లేదు. ఆగరా నానా.
ఈవినింగ్ టైం వచ్చేసరికి ప్రతిరోజు కూడా ఇలానే ఉంటుంది. మార్నింగ్ అన్నీ క్లీన్ చేసిన డ్రెస్సెస్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా మళ్ళీ ఫోల్డ్ చేసి మళ్ళీ పెట్టడము. ఇంకొకటి నేను ఫోల్డ్ చేస్తే ఐరన్ చేసినా చేయకపోయినా చేసిన విధంగానే ఉంటుంది. అంటే ఐరన్ అసలు చేయవసరం లేదు. అలా ఫోల్డ్ చేసేటప్పుడే ఐరన్ ఫోల్డ్లాగా పెట్టేసి, ఐరన్ అంటే ఇస్త్రీ మడతల్లా పెట్టేసి అది నీట్గా ఉంటుంది. తర్వాత మనం కావాలనుకుంటే అవి తీసి ఐరన్ చేసుకోవచ్చు. ప్రతి అంటే శారీస్ కానీ ఏం కానీ ఒక్కళ్ళమే శారీ కూడా క్లీన్గా అంటే ఐరన్ చేస్తే ఎట్లా ఉంటుందో అలానే ఫోల్డ్ చేసుకోవచ్చు ఈజీగా. అది ఎలా ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో అనేది మీకు చెప్తాను, ఒక షార్ట్ వీడియోలోన. ఇవన్నీ అయ్యాక అవి మొత్తం ఆ డ్రెస్సెస్ అనేది సెల్ఫ్లో పెట్టాక మొత్తం క్లీనింగ్ అనేది ఇలా ఉందండి. అక్కడ నుండి క్లీన్ చేసుకుని వచ్చేసరికి వీళ్ళకి స్నానాలు అనేవి నైట్ అనేది స్నానాలు అయిపోయాయి. ఇప్పుడు వింటర్ కాబట్టి వేడి వాటర్తో తడి క్లాత్తో అయితే తుడిచేస్తుంది. ఎందుకంటే ఫుల్గా వీళ్ళకి జలుబు అనేది చేసింది. దానికోసం అయితే వాటర్ ఎంత వేడి వాటర్ అనేది పోసినా అంటే ముక్కులకు నోట్లోకి ఇవన్నీ వెళ్ళిపోతూ ఉంటుంది కాబట్టి క్లాత్తో అనేది క్లీన్ చేసేయడమే. ప్రతి ఒక్కటి కొంచెం కొంచెం అంటే ఒక వన్ మినిట్ అయినా వీడియో అనేది షూట్ చేస్తాను అనుకుంటాను. కానీ అస్సలు వాళ్ళతో మొబైల్ పట్టుకోవడానికి నాకు టైం అవ్వడం లేదు. ఇప్పుడు కూడా వాళ్ళు ఆడుతుంటే మళ్ళీ వేరేగా వచ్చేసి అనేది వాయిస్ ఓవర్ స్పీడ్ స్పీడ్గా ఇచ్చేవాళ్ళు. అస్సలు దాంట్లో ఏది కరెక్ట్గా ఉందో, నేను ఏది వాయిస్ కట్ చేస్తున్నానో ఏ వాయిస్ కట్ చేయలేదో కూడా నాకు కరెక్ట్గా తెలియదు. అది మొత్తం క్లీన్ చేసి ఫ్లవర్స్ అనేది తీసిన తర్వాత మొత్తం ఫ్లవర్స్ అనేది తీసిన తర్వాత అయితే బెడ్ షీట్స్ అన్నీ కూడా మార్చేస్తూ ఉంటాను. అంటే ఏ రోజు బెడ్ షీట్స్ అన్నీ మార్చేస్తాను. అంటే ప్లా ఆ బొంత ఉంటాయి కదా బెడ్ షీట్స్, దుప్పట అన్నీ కూడా తీసేస్తాను. మొత్తము ఏం కూడా అంటే ఉంచను, అన్నీ తీసి మళ్ళీ వేరేగా కొత్తగా వేస్తాము. రోజు ఈ వీళ్ళ బట్టలే ఒక రెండు ట్రబ్బులు అయితే సరే అవుతుంది. ఎందుకంటే మార్నింగ్ టైంలోన నేను ఎక్కువగా అయితే డైపర్స్ వేయను, వాళ్ళు టాయిలెట్ అన్నీ విచ్ వేసేస్తుంటారు కాబట్టి నైట్ పడుకునేటప్పుడు మొత్తం అన్నీ కూడా మార్చేసి డైపర్స్ వేసి పడుకోబెట్టేస్తాను. మళ్ళీ మార్నింగ్ టైం అయ్యేసరికి మళ్ళీ ఎప్పటిలానే నీట్గా ఉంటుంది. మళ్ళీ నైట్ అయ్యేసరికి అయితే మొత్తం మళ్ళీ మార్చేయడమని డైలీ ఇలానే ఉంటుంది మ్యాక్సిమం. నైట్ అయితే ఇంకా అండి ఇద్దరికీ ఒకేసారి ఏ ఫీవర్ కానీ ఏం కానీ వచ్చిందో సరే అంతేని వీళ్ళకి ఏ twelve months ten month ten అనుకుంటా, ట్వెల్వ్ టెన్ ఈ మధ్యలో అయితే వాళ్ళు వీళ్ళకి మోషన్స్ అనేవి అప్పుడైతే మరీ.